హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి జాబిలి అనేటువంటి పుస్తకంలోని Telangana government first language చూస్తూ ఉన్నాము. అల్లో నేరేడల్లో, అల్లో నేరేడల్లో, అల్లో నేరేడల్లో, అల్లల్ల నేరాడి అల్లా నేరాడి అల్లో నేరేడల్లో, పుట్టెడు ఉస్కెల పుట్టనొక చెట్టు అల్లో నేరేడల్లో. నేరేడు పండు చెట్టు పుట్టిందంట. సల్లాని చలిమెల్ల సద్దారగించి అల్లో నేరేడల్లో, చెంబుతో నీళ్లు పోసే పచ్చాని చెట్టాయే అల్లో నేరేడల్లో. ఆ యొక్క గింజలను వచ్చేసి కింద వేసి భూమిలో నీళ్లు పోసేసరికి అది వచ్చేసి పెద్ద చెట్టు అయిపోయింది. పెద్ద చెట్టు తొందరగా వస్తుందన్నమాట. అది చెంబుతో నీళ్లు పోసి పచ్చాని చెట్టాయే అల్లో నేరేడల్లో, అండతో నీళ్లు పోస్తే ఆకాశం అంతాయే అల్లో నేరేడల్లో. కొద్దిగానే నీళ్లు పోసాము, అయినా కానీ అది వచ్చేసి చాలా పెద్ద చెట్టు అయిపోయింది. మీ ఇంట్లో రాజవ్వ పెండ్లిళ్ళ నాడు అల్లో నేరేడల్లో, ఆ చెట్టు కట్టెలు పెండ్లి పీటలు అల్లో నేరేడల్లో, ఆ చెట్టు ఆకులు పచ్చ తోరణాలు అల్లో నేరేడల్లో. చాలామంది ఇళ్లలో నేరేడు చెట్ల యొక్క ఆకులను వచ్చేసి తోరణాలుగా కడతారు. తర్వాత వచ్చి వాటిని వచ్చేసి పీటలుగా వేసుకుంటారనమాట ఆ యొక్క మొద్దుతో. ఇక్కడ పిల్లలు చెట్లకు నీళ్లు పోస్తూ ఉన్నారు. ఈ యొక్క ప్రశ్నలకు సమాధానము మనం చూద్దాము. పాఠంలోని బొమ్మలు చూసి ఏమేమి కనిపిస్తున్నాయో చెప్పండి. నేరేడు చెట్లకు ఇద్దరు పిల్లలు నీళ్లు పోస్తూ కనిపిస్తూ ఉన్నారు. ఒక పాప కుండలో నుంచి నీళ్లు తొట్టెలో నుంచి తీస్తూ ఉంది. తర్వాత వచ్చేసి పిచ్చుకలు అవి గమనిస్తూ ఉన్నాయి. వాళ్ళు వెళ్ళినట్టు తర్వాత నీళ్లు తాగుదామని కాసుకొని కూర్చున్నాయి పిచ్చుకలు. పాఠంలోని బొమ్మను చూడండి. పెండ్లిళ్లలో చెట్ల నుండి లభించేవి ఏవి వాడతారో ఉపయోగించండి. పెండ్లిలో చెట్ల నుండి లభించేవి పూలు, అరటి చెట్లు, తర్వాత వచ్చేసి అరటి చెట్టు మొద్దు, తర్వాత వచ్చేసి అరటి చెట్లను వచ్చేసి పెళ్ళిళ్ళకు వాడతారనమాట. పండ్లను వాడతారనమాట, ఎక్కువగా వాడతారు. తర్వాత చెట్లు పెంచడం వలన లాభాలు ఏమిటో చెప్పండి. చెట్లు పెంచడం వల్ల మనకు వచ్చేసి నీడను అందిస్తాయి. మనం వదిలేటువంటి కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకొని మంచి ఆక్సిజన్ అనేటువంటిది మనకు అందిస్తుంది. కావలసినటువంటి పండ్లు, కూరగాయలు, పూలు, కాయలు అన్నిటినీ అందిస్తుంది. కొమ్మల్లో చలి కార్చుకోవచ్చు, వంటకు ఉపయోగించుకోవచ్చు. అదే మొద్దుతో కావలసినటువంటి కొయ్య వస్తువులను తయారు చేసుకోవచ్చు. వేర్లు ఔషధానికి మరియు పనికొస్తుంది. ఆకులను వంటకు, కషాయానికి కూడా ఉపయోగిస్తారు. ఈ విధంగా చెట్టు వలన అనేకమైనటువంటి ఉపయోగాలు ఎప్పుడూ మనకు ఉపయోగపడుతూనే ఉంటాయన్నమాట ఈ యొక్క జీవరాశి. ఇక్కడ క్రింది పదాలు వచ్చేసి చదవండి. పాఠంలో ఉన్న వాటిని గుర్తించి వాటి చుట్టూ గోళం చుట్టండి. పుట్టెనొక, చెట్టాయే, పుట్టెడు, కట్టెలు, చెల్లమెల్ల, సల్లాని, పెండ్లిళ్ళ, అల్లల్లా అనేటువంటి వాటిని ఉపయోగించి మనము ఆ యొక్క పాఠంలో ఉన్న వాటిని గుర్తించండి. ఆ యొక్క పాఠంలో ఇవన్నమాట గుర్తించేటివి. తర్వాత వచ్చేసి క్రింది పదాల్లో గీత గీసినటువంటి అక్షరానికి అదే అక్షరము ఒత్తు చేర్చి రాయండి. చెట్టు, పుట్ట, పిల్లి, బల్లి, పొట్టే.
అదే గుణింతము ఒత్తు వచ్చే విధంగా రాయండి. దాన్ని ఏమంటారు? ద్విత్వాక్షరము అని అంటారు. ఆ ద్విత్వాక్షరాలని మనము పెద్ద క్లాసుల్లో నేర్చుకుందాము. క్రింది అక్షరాలు కలుపుతూ పదాలను చదవండి, రాయండి. పిట్ట, పుట్ట, అగ్గి, అట్ట, గిట్ట, రొట్టె, కట్టె, పెట్టె, ముట్టె, బల్ల, చల్ల, పిల్ల, పుల్ల. తర్వాత చెల్లి, తల్లి, బల్లి, నల్లి. క్రింది పదాలు వాక్యాల్లో ఎక్కడ ఉండాలో చూసి రాయండి. ముందు ఈ వాటిలో చూద్దాము. క్రింది వాక్యాలు గబగబా చదవండి. చెట్టు మీద పాలపిట్ట, చెట్టు కింద పాము పుట్ట, గట్టు మీద రావి చెట్టు, గట్టు మీద రేగు చెట్టు, గోడ మీద బల్లి పిల్ల, బల్లి కింద పిల్లి పిల్ల. ఈ విధంగా ఫాస్ట్గా చదవండి. తర్వాత క్రింది పదాలు వాక్యాల్లో ఎక్కడ ఉండాలో చూసి రాయండి. అనిత గింజలు చల్లింది, గిరిజ పూలదండ అల్లింది, మంగ రేణుకకు బొట్టు పెట్టింది, పాము ఎలుకను పట్టింది. తర్వాత క్రింది పదాలు చదవండి, వాటి వరుసను సరిచేసి వాక్యాలు అనేటువంటి రాయండి. వీటిల్ని తప్పుగా ఇచ్చినారు, అంటే వాటి నుంచి గజిబిజిగా ఇచ్చినారు, వాటిని వచ్చేసి సరిచేసి మనము వాక్యాలుగా రాయండి. ఈ విధంగా ఇచ్చినారు. దాన్ని సరిచేసి రాసేటప్పుడు పల్లవి పట్టు చీర కట్టింది, మల్లెపూలు తెల్లగా ఉంటాయి, చింతకాయ పుల్లగా ఉంటుంది, కోడి పిల్ల పైకి ఎగరలేదు. తర్వాత ఇక్కడ క్రింది ఒత్తు కలిగినటువంటి అక్షరాలకు గుణింతాలు రాయండి, అవి ఉండే పదాలను రాయండి. టాకి టావత్తు, లాకి లావత్తు అనేటువంటి మనం చూద్దాము. ట, ఠ, టి, టి, టు, ఠు, టు, ట్రు, టె, టే, టై, టొ, ఠో, టౌ, టమ్. ఇక్కడ వచ్చేసి ఒత్తు పెట్టలేదు, ఒత్తు పెట్టడం మీరు ఒత్తు పెట్టి రాయండి, మర్చిపోయాను. ఇక్కడ వచ్చేసి లాకి లావత్తు, ల, లా, లి, లి, లు, లు, రు, లే, లే, లై, లో, లో, లౌ, లం. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒత్తు పెట్టి రాయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చినారు, పదాలను ఇచ్చున్నారు చూడండి. కట్ట, పిల్లి, అట్టు, పల్లె అని ఇచ్చినారు. వీటిని వచ్చేసి మనకు తెలిసినటువంటి వాటిని చూద్దాము. తట్ట, రెట్ట, బుట్ట, బల్లి, తల్లి, మల్లి, చెట్టు, గట్టు, రట్టు, మల్లె, అల్లె, రేపల్లె.